చూడండి, అక్కడ ఇద్దరు భార్య భర్తలు ఉన్నారు. వాళ్ళని చూసినప్పుడు నాకు సంతోషం అవుతుంది. ఎలాంటి సంతోషం అవుతుంది అంటే, నిజంగా వాళ్ళు నన్ను ఎంత నమ్ముతారంటే, ఎంత నమ్మకం అంటే ఆ భార్య భర్తలకి చూడండి, ఎంత నమ్మకం అంటే, మాకు పాస్టర్ అయ్యి ఉన్నాడో అంతే, ఒకటే మాట. ఏం చెప్తారు చెప్పండి? ఏ కష్టం వచ్చింది వాళ్ళిద్దరిలో? ఎవరికి వచ్చింది? ఫస్ట్ భార్యకు వచ్చింది, తర్వాత భర్తకు వచ్చింది, మళ్ళీ భార్యకు వచ్చింది, మళ్ళీ భర్తకు వచ్చింది, మళ్ళీ భార్యకు వచ్చింది, మళ్ళీ భర్తకు వచ్చింది. శ్రమలు ఒకళ్ళ మీద ఒకరికి రోగాలు, దురాత్మలు ప్రభావం ఒకళ్ళ మీద ఒకళ్ళు ఇలా వచ్చేస్తున్నాయి. ఈయన కొంచెం మంచుకుంటే ఆమె పడిపోతుంది, ఆమె మంచుకుంటే ఈయన పడిపోతాడు, ఈమె మంచుకుంటే ఆయన పడిపోతాడు. ఇక్కడ ఒక కొడుకున్నాడు బెంగళూరులో, అక్కడ భార్య భర్తలు కూడా సమాధానం లేదు, వాళ్ళు కూడా డిస్టర్బ్ అయిపోయారు, పిచ్చి పిచ్చి అయిపోయారు వాళ్ళు. హల్లెలూయా! పిచ్చి పిచ్చి అయిపోయారు వాళ్ళు. కాసేపు దమ్ము చేస్తుంది అంటాడు, కాసేపు ఒళ్ళంతా పీకేస్తుంది అంటారు, కాసేపు అలాగా, కాసేపు ఇలాగా, కాసేపు దురాత్మ, కాసేపు చేతబడి, రకరకాలుగా పీడించబడి.
అవును పాస్టర్. హల్లెలూయా. అవును
మిడ్ నైట్ ఎన్నో రాత్రులు మేము మీకు ప్రార్థన చేసాం.
అవును పాస్టర్, చేశారు పాస్టర్.
రాత్రులు మిడ్ నైట్ పన్నెండు, ఒంటి గంట, రెండు సమయం, ఉదయకాల సమయం, ఆయన చచ్చిపోతున్నాడయ్యా.
అవును చేశారు.
హాస్పిటల్కి వెళ్ళారు, కానీ ఒక్క పర్సెంట్ కూడా వాళ్ళు నమ్మరు.
వెళ్ళారు. నమ్మం.
వెళ్ళినా కూడా వాళ్ళు ఎక్కడ మన గాంధీ హాస్పిటల్కి వెళ్తే ఆయనకి ఆయనకి మొత్తం అవయవాలన్నీ పాడైపోయినాయి, చనిపోతారని చెప్పేశారు డైరెక్ట్గా.
గాంధీ. అవును చెప్పారు.
నేను చెప్పిన గుట్టిగా మీరు వెళ్ళండి, నేను అందుబాటులో లేను కనుక మీరు అక్కడ వాళ్ళు ఏ మాట చెప్తారో మీరు వినొద్దని ముందే నేను చెప్పా. ఏ మాట మీకు చెప్తారు అంటే అక్కడికి వెళ్ళాక చూశారు, అవయవాలన్నీ పాడైపోయినాయండి, ఇక ఏమీ లేదు ఈయన దగ్గర అన్నారు. అంతేనమ్మా?
అన్నారు అన్నారు పాస్టర్, అట్లాగే అట్లాగే అన్నారు పాస్టర్.
అలాగే అన్నారు. ఏమి అవయవాలు పనిచేయట్లేదు ఏమన్నారు చెప్పు, నాకు అర్థం అవ్వలేదు.
అవును, అసలు ఇంకా పనికి రాదు, రోజుకు ఇరవై వేలు కట్టాలి మీరు, అట్టయితే అడ్మిట్ చేయండి, లేకపోతే తీసుకొని వెళ్ళిపోండి అన్నారు.
గాంధీలో గాంధీ హాస్పిటల్ ఏమన్నారు?
బయటకు వచ్చేసినాం సార్.
బయటకు వచ్చేసినాం, పాడైపోయినాయి అన్నారు.
అదే అవయవాలన్నీ పాడైపోయినాయి, అవయవాలన్నీ నేను ముందే చెప్పాను, అన్నీ వాళ్ళు ఏది చెప్పినా మీరు భయపడు, నేనున్నా మీ వెనక.
చెప్పారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా, నేనున్నాను మీ వెనక.
అవును చెప్పారు పాస్టర్, ధైర్యం ఇచ్చారు. అవును చెప్పారు పాస్టర్ గారు.
చప్పట్లు కొట్టండి గట్టిగా, నేనున్నాను మీ వెనక. గాంధీ కాదు ఏ హాస్పిటల్ మీకు ఏది చెప్పినా మీరు భయపడదు, కాకపోతే వెళ్ళండి, నేను మీకు అందుబాటులో లేను, వెళ్ళండి.
అవును చెప్పారు ఇదే మాట.
అక్కడికి వెళ్ళినప్పుడు వాళ్ళు వెళ్ళారు, వచ్చారు. మిడ్ నైటే ఇరవై వేలు, రోజుకి ఇరవై వేలు అడిగారు అంట. వాళ్ళ దగ్గర డబ్బు లేదు. మీకు ఇరవై వేలు కట్టేదన్న అయ్యగారికి ఒక స్పాన్సర్ కొడతారు. ఫోన్లో ప్రార్థన చేస్తే లేచిపోయి వచ్చేస్తామని రాత్రి ఏడు గంటలు వచ్చేసారు వెనకే, రాత్రి పన్నెండు.
పన్నెండు గంటలు
అతను ఆమె ఇంకెవరు లేరు, ఆమె ఆయన పట్టుకుని ఆయన
మేము ఇద్దరం అంతే.
అని బాధపడితే ఆయన తీసుకుని ఆటోలో వెనక్కి వచ్చేసారు. ఒక ఫోన్ ద్వారా దేవుడు కార్యం చేసేసాడు.
అవును
ఈరోజు వాళ్ళిద్దరిలో నాకు తెలిసి ఏం నేను గొప్ప చెప్పను, గొప్పగా నేను అనుకోకూడదు, కానీ దేవుని బట్టి చెప్పాలి. ఈరోజు మీ ఇద్దరు ఉండేవాళ్ళేనా?
లేదు పాస్టర్, ఆహా ఆహా ఇప్పుడు.
ఇద్దరు ఇద్దరు.
చనిపోయేవాళ్ళం ఇద్దరం.
ఒక మాకు పరిచయం ఎంతకాలం మీరు?
మేము సిక్స్ మంత్
ఆరు నెలలు.
ఆరు నెలల్లో వీళ్ళు ఎన్ని స్పాన్సర్లు కూడా బాగానే ఇచ్చారు. వాళ్ళు నన్ను అడగలేదండి, వద్దమ్మా అంటే, లేదండి మీరు దేవుని సేవ చేస్తారు, మాలాంటి వాళ్ళని ఎంతోమంది బ్రతికిస్తారు, ఒక ప్రోగ్రాంకి మేము సహాయం చేస్తే తప్పే ఉండదండి అని చేసి ఆమె కాలు మీద ఇంతలో గడ్డ ఎన్ని సంవత్సరాలు ఉందమ్మా అది?
మేము అడగాల వద్దన్నారు. అది త్రీ ఇయర్స్
మూడు సంవత్సరాలుగా ఆ కాలు ప్లేస్ చూపిస్తున్నాను ఇక్కడ. ఇగో ఈ ఈ ప్రాంతంలో గడ్డ ఉంది. ఈ మన ప్రార్థన ఇలా రాసేసరికి ఏమైంది చెప్పమ్మా?
పట్టుమన్నది, పగిలిపోయింది.
సౌండ్, గడ్డ సౌండ్ వచ్చి టప్ అని పగిలిపోయి సంపూర్ణమైన విడుదల వచ్చేసింది.
అవును,
హల్లెలూయా.
చాలా అద్భుత కార్యాలు జరిగాయి మాకైతే.
నిన్న మొన్న కూడా ఏదో దురదలో ఏదో వచ్చినాయా, చేతులన్నీ నల్లగా అయిపోయినాయి, మసి మసి ఉంటుంది చూడండి, పాదాలు కింద పాదాలు చూపించింది అమ్మ.
నా దురదలు దురదలండి బాగా అయిపోయినాయి. అయిపోయినాయి. అవును అవును,
పాదాలు కింద పాదాలు పగిలిపోయి మసి రాస్తాం కదా, బ్లాక్ కలర్, చేతులు కాళ్ళు నల్లగా ఉన్నాయి.
అలా అవును, నల్లగా. అవును, నడచలేకపోయేదాన్ని, ఇప్పుడు బాగుంది, మానిపోయినాయి.
బాగున్నారు, మంచిగా అయిపోయారు, కనపడుతున్నారు మాకు.
బాగా అయిపోయింది.
హల్లెలూయా, చప్పట్లు కొట్టండి, మంచిగా అయిపోయారు. ఆ పగుళ్ళకి ఏమన్నా మందులు ఆడావా ఎట్లా?
లేదు, ఏ హాస్పిటల్కి వెళ్ళలేదు, ఏం లేదు. ఇక్కడ నుంచి పేరాలు తీసుకెళ్ళా, బాగా కడుక్కొని మంచిగా రుద్దుకుంటా బాగా చేస్తాను.
అంటే ఒకటి వదిలేసినా మళ్ళీ ఇంకోటి పట్టేసింది, ఒకటి వదిలేసినా మళ్ళీ ఇంకోటి పట్టేస్తుంది, ఒకటి వదిలేస్తే ఇంకోటి పట్టేస్తుంది.
అవును, చాలా బాధలు పడ్డాం.
ఇప్పుడు వాళ్ళిద్దరు హ్యాపీగా ఉన్నారా? ఏమన్నా మళ్ళీ పట్టుకొచ్చారా?
<laughs> లేదు ఫస్ట్ బాగానే ఉంది.
ఏంటి ఏం ఫ్రీగా వచ్చారా? చప్పట్లు కొడతాం గట్టిగా. ఆమేన్, హల్లెలూయా.
హల్లెలూయా,
దేవునికి మహిమ కలుగును గాక. హల్లెలూయా.
హల్లెలూయా.
ఈరోజు ఏది అడిగితే నా తండ్రి అది సహాయం చేస్తున్నాడు. చప్పట్లు కొట్టాలా గట్టిగా? నా తండ్రి సహాయం చేస్తాడు.